ఆ టైంలో మీ రియాక్షన్ ఏంటి గురుగారు? మీరు ఎలా రియాక్ట్ అయ్యారు? వాళ్ళకి సమాధానం ఏం చెప్పారు?
నేను ఎంత ఊగిపోయాను, ఎంత కోపం వచ్చిందంటే చాలా గట్టిగా అరిచాను. మీరు చూస్తారు ఆ వీడియో. తిరుమలలో అరాచకాన్ని కొట్టి ఇప్పుడు
జనరల్ గానే కొంచెం ఎమోషన్ అది ఉంటుంది కదా, అది ధర్మం దగ్గర.
మామూలు నేను ఇప్పుడు మీరు ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ఎడం చేత్తో తినండి అన్నారు అనుకోండి, ఎలా చూస్తాం? చిత్రంగా చూస్తాం కదా. అమ్మ వాడి మొఖాన బొట్టు లేదు, వాడు బూట్లు వేసుకుని బేడాంజనేయ స్వామి దగ్గరికి వచ్చాడు. నేను బేడాంజనేయ స్వామి దగ్గర ఆ బయట ఖాళీ ఉంటే అది కోవిడ్ టైం అని అందరినీ దూరంగా పెట్టి, కొన్ని అందరినీ ఏం పక్క పక్కన కూర్చోలే, దూరంగా ఉన్నారు. నాన్న చెప్పండి నాన్న అని అందరితో మంత్రం చెప్పిస్తుంటే ఇక్కడ చెప్పకూడదు అంటే మామూలు కోపం రాదు. అసలే లక్ష్మణుడి యొక్క నక్షత్రం, ఊరుకోను నేను.
<laughs>
మరి ఎక్కడ చేయాలి, ఎక్కడ చేయాలి, ఎక్కడ చేయకూడదు, ఎక్కడైనా చేస్తాం, తిరుమల మాది, పనోడు పనోడులా ఉన్నాను అంటే వాడు దాన్ని వీడియో తీశాను, ఆ సెల్ లాక్కోపోయాడు.
మీది.
మీరు చూడొచ్చు ఆ వీడియోలో, ఆ వీడియో సెల్ లాక్కోపోయాడు.
ఓకే.
మొత్తానికి వాడిని గట్టిగా అరిచాను. అలాంటి సంఘటనలు నాకు ఇంకో 2-3 జరిగినాయి.
తిరుమలలోనే.
అన్ని తిరుమలలో అన్ని రికార్డ్ చేయలేం కదమ్మా, అన్నిసార్లు సెల్ ఉండదు కదా.
అవును అవును.
ఇప్పుడు కంపార్ట్మెంట్లో జరిగింది, మరి దాన్ని రికార్డ్ చేయడం లేదు కదా, నేను చెప్తేనే తెలుస్తుంది, లేదా వాళ్ళ సీసీ కెమెరాలో ఉంటుంది. సో అదొకసారి మాడవీధుల్లో తిరుగుతుంటే అక్కడ కూడా వాడి గడ్డి పెట్టాం, అది వీడియో ఉంది. అయితే ఇప్పుడు ఇది బేడాంజనేయ స్వామి దగ్గరది అన్బేరబుల్. వాడిని గట్టిగా అరిచాను, వాడు సెల్ లాక్కోపోయాడు. ఫైనల్గా నేను గద్దించి వాడిని పంపేశా. పంపేస్తే కాసేపటికి ఇద్దరు పోలీసులు వచ్చారు, ముగ్గురు నలుగురు నా వెనకాల. నేను నడుస్తుంటే భుజాన్ని బ్యాగ్ వేసుకుని నా వెనకాలే వస్తున్నారు. నేను కిందకి మాడవీధుల్లోకి వెళ్తుంటే అక్కడ తిరుమల నంబి ఉన్నారు కదా, తిరుమల నంబి, ఆ తిరుమల నంబి వారి దగ్గర ప్రదక్షిణ చేస్తున్నా.
అవును.
ప్రదక్షిణ చేస్తుంటే ఒక్కరు ఇద్దరు ముగ్గురు 10 మంది పోలీసులు వచ్చారు.
నేను ఈ లోపల భగవంతుడు బుద్ధిస్తాడు కదా, ఈ సెల్ ఫోను ఏదైతే వీడియో తీశానో ఆ సెల్ ఫోన్ దాచేశా. ఇంకో సెల్ ఫోను జేబులో ఉంది.
ఓకే.
ఈ 10 మంది పోలీసులు ఎస్ఐయో సిఐయో ఎవరో వచ్చారు. వచ్చి స్వామి వీడియో తీశారంట గొడవని, ఆ సెల్ ఓసారి ఇవ్వండి అన్నాడు.
ఓకే.
నేను ఈ సెల్ ఇచ్చా, వీడియో తీయనిస్తే కదా తీయడానికి అని. వాళ్ళు చూసేసి, స్వామి ఇప్పుడు కిందకి వెళ్ళిపోతారా అన్నాడు.
Okay.
నేను మాడవీధులు తిరగాలి, ప్రదక్షిణ చేయాలి అన్నాను. వెనకాల పోలీసులు వచ్చారు. తిరిగి ఆ రథం దగ్గరికి వచ్చా. రథం దగ్గరికి వస్తే ఆ రథం దగ్గర ఒక ఎస్ఐ ఉండి ఎక్కడి నుంచి వచ్చారు అన్నాడు. ఇదే అని ఆధార్ కార్డు ప్రింట్ ఇచ్చేసా.
ఓకే.
అక్కడ మా ఎవరో ఇంకొక ఆయన పిలుస్తున్నారు అన్నాడు, ఇంకో సిఏ ఎవరు అంటే, నేను ప్రదక్షిణ చేయాలి అంటే సార్ పిలుస్తున్నాడు. ఎవడు సార్ ఇక్కడ? ఇక్కడ only one boss, Lord Balaji only the boss, ఇంకెవడు boss కాదు, ఎవడైనా దాసులే, కాదంటే స్మాష్ అయిపోతారు అని చెప్పి ఆధార్ కార్డు ప్రింట్ ఇచ్చేసి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయినా అలా నేను అన్నమయ్య సర్కిల్ వస్తుంది కదా, అక్కడ బాదం పాలు తాగుదామని ఆగా. ఆగితే మళ్ళీ ఇద్దరు ముగ్గురు వచ్చేసారు. మళ్ళీ చిట్ట చివరికి ఆ టోల్ గేట్ దగ్గరికి వెళ్ళే వరకు అలా ఫాలోఅప్ చేస్తూనే ఉన్నారు. నేను అత్యంత బాధపడిన విషయం, వాళ్ళు ఫోటో తీసుకున్నారు, ఆ ఫోటోని వాళ్ళకి వీళ్ళకి షేర్ చేసి నన్ను తిరుమల వస్తే, నేను తిరుమల వెళ్ళినప్పుడల్లా వెనక ముందు వెనక ముందు తిరగడం. ఓసారి అయితే ముక్కోటి ఏకాదశి నీళ్లు కూడా తాగలేదు. అక్కడ ఆ సారు ఒకసారి రమ్మన్నారు అని చెప్పి అక్కడ కూర్చోబెట్టి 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 నీళ్లు కూడా తాగలేదు. ఇక్కడే కిందే టోల్గేట్ దగ్గర ఎప్పుడుకో వదిలేరు. మొత్తానికి నేను బాధపడే విషయం ఏంటంటే, భగవంతుడి దగ్గర వినమ్రంగా వినయంతో సేవ చేయవలసినటువంటి ఈ పనోళ్ళు పనికిమాలినోళ్ళు అయ్యారు. Include EO, include chairman, they are all become పనికిమాలినోళ్ళు.
Right.
ఇప్పుడు ధర్మారెడ్డికి ఏం పనండి? డైలీ your ఈఓలో నా గురించి నోటికొచ్చినట్టు వాగచ్చా? వెంకటేశ ఉన్న ఒక్కొడుకుని కాలంతో పాటు తీసిపోయాడు. వినయంతో, వినయంతో, వినమ్రంగా, భగవంతుడా ఒక్కసారి జీవితంలో తిరుమల వస్తే చాలు అనుకునేటువంటి వాళ్ళు లక్షల మంది ఉన్నారే, కోట్ల మంది ఉన్నారే. అటువంటిది ఈ దేవాలయానికి నన్ను ఒక అధికారిగా పెట్టి ఈ భాగ్యం ఇచ్చావు తండ్రి అని ఎంతో వినయంతో భక్తుల యొక్క మన్నన పొందే పనులు చేయడం మానేసి ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టి, వెబ్సైట్లో పెట్టి, వీడియోల్లో చెప్పి, ప్రత్యక్షంగా అవమానించి, పర్వాలేదు నేను బాధపడేది నన్ను అవమానించారని కాదు, కానీ ఏదైతే మన హక్కు ఉందో ఆ హక్కుని ఎవడో ఎడారి మొత్తం బుక్కులో వాడు లాక్కుంటే పర్వాలే, మనవాడయ్యుండు. నేను అన్నాను వాడితో, ఆ కానిస్టేబుల్ ఎవరో ఆ నా సెల్లో లాక్కుంటున్నప్పుడు నువ్వు ఒకసారి గోవింద చెప్పు అన్నా. చెప్తాం, పొద్దున్నే చెప్తాం, ఇప్పుడు చెప్పం అన్నాడు. నువ్వు గొర్రెవి కాకపోతే గోవింద చెప్పు అన్నా చాలా గట్టిగా. వాడు గోవింద చెప్పకపోగా చెబుతున్న వాళ్ళని చెడగొట్టాడు. కానీ అన్నిటికంటే బాధాకర విషయం ఏంటంటే, నేను అంత గట్టిగా మాట్లాడుతుంటే మన బడుద్దాయిలు ఒక్కడు కూడా రాలే.
మనలో ఉన్న లోపం అదే కదా.
ఇది అతిపెద్ద లోపం, జాతికి శాపం. వీర సావర్కర్ లాంటి ఆయన భయపడిపోయాడు. ఎవరికి భయపడ్డాడు తెలుసా? I'm not afraid of Christians, I'm not afraid of Muslims, I'm afraid of Hindus, those who are against Hindus. అదే నా ప్లేస్లో ఓ ముస్లిం ఉంటే, ఓ క్రిస్టియన్ ఉంటే వాళ్ళు ఎంతమంది వస్తారు?
అవును,
<laughs> అంటే మనకి దేవాలయాల్లో కనబడేది కేవలం భక్తులు మాత్రమే, హిందువులు కాదు వాళ్ళు. మనకి హిందువులు కావాలి. ఈ దేశం బాగుండాలంటే, ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే. వాడు భక్తి అంటే అది వ్యక్తిగతమే.
ఆల్రెడీ.
కాబట్టి అన్యాయాన్ని ఎదిరించకపోతే నువ్వు అన్నమయ్య వారసుడు ఎలా అవుతావు? అన్నం తినేవాడు ఎలా అవుతావు? అన్నమయ్య కూడా వ్యతిరేకించి విభేదించి వాళ్ళతో గొడవ పెట్టుకున్నాడు కదా.
అవును.
కాబట్టి అధర్మాన్ని సహించకూడదు. అధర్మాన్ని సహిస్తున్నావంటే అధర్మాన్ని నువ్వు చేస్తున్నట్టే. మీకు భయం ఎందుకు లేదు అంటావేమో. భయం ఎవరికి ఉంటుంది? ఆస్తులు ఉన్న వాళ్ళకు ఉంటుంది. నాకేం ఆస్తులున్నాయి? అద్దె కొంప, ఆశ్రమాలు లేవు, ఆస్తులు లేవు, ఆశలు అస్సలు లేవు. నాకున్నదల్లా ఆశయాలు.
రైట్.
స్వామివారికి ఎప్పుడూ చెప్తాను, స్వామి నీ గురించి బాగా పాడేటట్టు, నీ గురించి బాగా వినేటట్టు, నీ గురించి బాగా చదివేటట్టు, అంతే. కోటికి పడగెత్తిన ధనవంతుడు కూటి కోసం తలపడే నిర్భాగ్యుడు, నీ గుడి ముంగిట సామాన్యుడు.